తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాలో వైఎస్ఆర్ పార్టీలో చేరిన 15 మంది వాలంటీర్లు మాజీ తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి వైసీపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ అధికార పార్టీ మా కుటుంబాన్ని అన్ని విధాల ఇబ్బందులు పెడుతున్నా క్యాడర్ అండగా నిలిచిందని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా యాక్టివ్ గా ఉంటే వారిపై అక్రమ కేసులు పెడుతున్నారు అని పేర్కొన్నారు. ఎన్ని సమస్యలు ఉన్నా కార్యకర్తలు, నాయకులు మా వెనుక ఉన్నామంటూ వస్తున్నారు.
నా ఫోన్ వాళ్ళు ఆనస్థానాలు వాళ్ళు మేము.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకుని ఈనాడు మేము పాకాల బస్టాండ్ నందు భారీ కేక్ కట్ భాస్కర్ రెడ్డిని ఇప్పుడు 140 రోజులు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు. కానీ ఈ జైలు ఊచలు ఇవంతా కూడా ఎప్పుడు మేము లెక్క చేయము. ఎందుకంటే ప్రజల గుండెల్లో భాస్కర్ రెడ్డి గారు కానీ మన మోహిత్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన మంచి పనులు, అభివృద్ధి పనులు అన్నీ కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి. ఈసారి తప్పకుండా మేము మా మోహిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. ఈనాడు మన మా మాజీ వాలంటీర్ హేమ గారి ఆధ్వర్యంలో దాదాపు 10 మంది వాలంటీర్లు ఈరోజు పార్టీలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. వారికి కూడా మనస్ఫూర్తిగా మేము మా మండల పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాము. వారికి కూడా తగిన గుర్తింపు ఇచ్చి ఈ పార్టీలో వారి సేవలు కూడా మేము వినియోగించుకుంటామని మీకు తెలియజేస్తున్నాము. జై మోహిత్ రెడ్డి, జై భాస్కర్.
భాస్కర్ రెడ్డి గారు అంటే మాకు చాలా అభిమానం. కరోనా టైంలో మాకు ఎంతో సేవలు హెల్ప్ చేశారు. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి సార్ గవర్నమెంట్లో మాకు ప్రభుత్వం వాళ్ళు చూసుకున్నా కూడా మమ్మల్ని సొంత ఇంటి సభ్యుల్లాగా ప్రవర్తించి అందరికీ నియోజకవర్గం మొత్తానికి చాలా హెల్ప్ చేశాడని తన అభిమానంతోనే మేమంతా వచ్చి ముందుకు వచ్చి చేరాము. ధన్యవాదాలు.
సింహం బోన్లో ఉన్నా బయట ఉన్నా ఒకే గర్జన. అక్కడ అరుపే ఇక్కడ మెరుపు. చెవిరెడ్డన్న కోసము చంద్రగిరి నియోజకవర్గం అంతా.